డబ్బుకు విలువ ఉండొచ్చు, కానీ డబ్బుతో విలువ రాదు. ఆ విషయాన్ని నిరూపించిన అతి కొద్ది మందిలో పూసపాటి Ashok Gajapathi Raju గారు ఒకరు. విగ్రహంలోనే కాదు, వ్యక్తిత్వంలోనూ నిండైన మనిషి రాజుగారు. నలభై ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న చిన్న మరక కూడా లేకుండా స్వచ్ఛ పాలిటిక్స్కు బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు. నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితంలో ఆయన్ని ఎవరూ వేలెత్తి చూపింది లేదు, పల్లెత్తు మాట అనింది లేదు. కానీ ఈ మధ్య కొంతమంది తెలియని వాళ్ళు తక్కువ చేసి మాట్లాడటం చాలా విచారకరమైన విషయం. రాజకీయ నాయకుడు కాకముందే ఆయన రాజు. దేశంలోని ప్రముఖ సంస్థానాల్లో ఒకటైన విజయనగర సంస్థానానికి వారసుడు. కోటలని కోట్లని కాదనుకుని భూములను బంగళాలను వదులుకున్న అసామాన్యుడు. ఎలైట్ సర్కిల్లో పెరిగిన, Vizianagaram వీధుల్లోనే తిరిగిన సామాన్యుడు. గ్వాలియర్ రాజ సంస్థానాల్లో చదువుకున్నాడు. పెద్ద పెద్ద పట్టాలు లేకపోవచ్చు, కానీ ఆయన డిగ్నిటీ ముందు అవన్నీ దిగతుడుపు. కార్పొరేటర్గా ఉంటేనే కళ్ళు నెత్తికెక్కినట్లు బిహేవ్ చేస్తున్న రోజులివి. ఎమ్మెల్యేగా, మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉన్న ఆయన ఇతర వ్యవహారాల్లో జోక్యం చేసుకోలేదు. ఇప్పుడు విమానాల శాఖ మంత్రిగా ఉన్న అశోక్ ఫ్యామిలీకి పంతొమ్మిది వందల నలభై ఐదులోనే సొంత విమానం ఉండేది. కలకత్తా నుంచి చెన్నై వరకు మొత్తం ఈస్ట్ కోస్ట్లో ఎక్కడా బీఎస్సీ కాలేజీ లేదు. అశోక్ తండ్రి పీవీజీ రాజు వందేళ్లకు మునిపే Vizianagaram Maharaja కాలేజీలో బీఎస్సీ కోర్సు పెట్టించారు. దాదాపు రెండు లక్షల ఎకరాలు విద్యా సంస్థలు, దేవాలయాలకు ఇచ్చిన కుటుంబం అది. తన నలభై ఏళ్ల రాజకీయ జీవితంలో ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్కి కానీ ఎస్పీ ఆఫీసుకు కానీ ఫోన్ చేసి ఈ కేసు మా వాళ్లే వదిలేయండి అని కానీ పలానా వాళ్ల మీద కేసు పెట్టడని కానీ చెప్పిన దాఖలా లేదు. ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ వరకు ఎవరికీ ఫోన్ చేసి అవుట్ ఆఫ్ the way పని చేయమని ఒక్కసారి కూడా అడగలేదు. పనులు చేసి పెడితేనే మనవాడు అనుకునే రాజకీయంలో జనం ఆయన్ను ఓసారి ఓడించారు. చివరకు తమ తప్పు తాము తెలుసుకున్నారు. తప్పితే రాజుగారు తన వైఖరి ఏ రోజు తప్పలేదు. గల్లీ లీడర్లు కూడా ఫార్చునర్లు, ఎండీవర్లు వాడుతుంటే ఆగర్భ శ్రీమంతుడైన ఆయన నానో కారులో తిరిగేవారు. ముందు వెనక పైలట్లు కూడా అవసరం లేదు. సీటు బెల్ట్ పెట్టుకుని సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటారు. వ్యక్తిస్వామ్యం ఎక్కువగా ఉండే ప్రాంతీయ పార్టీలో ఉన్నా కూడా ఆయన విలువ ఏమాత్రం తగ్గలేదు. పార్టీ వ్యవహారాలకు సంబంధించి చంద్రబాబు రాష్ట్రం అంతా ఆదేశిస్తారు, కానీ Vizianagaram లో పాటిస్తారు. కొన్ని సందర్భాల్లో పార్టీ స్థానిక నాయకత్వం ఎక్కడన్నా అభ్యంతరం చెప్పినా అశోక్ చెప్పినట్టు చేయండి అంటారు. పార్టీ అధినేతకు ఆయన అంటే అంత గౌరవం. రిజల్ట్స్ వచ్చిన వెంటనే కేంద్ర మంత్రిగా ఆయన ప్రకటించగానే అంతా సైలెంట్. రాజకీయాలకు సంబంధించి ఆయన రోల్ మోడల్. ఎంపీ నిధులతో అంతా రోడ్లేసుకుని బిల్డింగులు కట్టిస్తే ఈయన స్కూలు పిల్లలకు బెంచీలు వేయించారు. వారికి కిండ్లే ఈబుక్ రీడర్లు కొనిపించి పుస్తకాలు చదవమన్నారు. ఎవరో చిన్నారి ఆయన గొప్పతనం గురించి చెప్తుంటే విని పసిపిల్లల కన్నీళ్లు పెట్టుకున్నారు.
అశోక్ తన కారును తానే స్వయంగా కడుక్కుంటారు. ఓసారి ఆయన కారు కడుక్కుంటే చూసిన గన్మ్యాన్, అదేంటి సార్ మీరు చేస్తున్నారు, మేమున్నామంటూ వస్తే మీ డ్యూటీ మీరు చేయండి అని పంపేశారు. కేంద్ర కేబినెట్ మంత్రి అయినా ఆయనలో ఏ మార్పు లేదు. పోయిన వారం Vizianagaram లో తమ విమానంలో మేనేజర్గా పనిచేసి ఆయన షష్టిపూర్తికి వెళ్లారు. ఆయన షష్టిపూర్తికి అశోక్ దంపతులు కూతురు వచ్చారు. పార్టీ లీడర్లే కాదు, కనీసం అనుచరులు కూడా లేకుండా వాళ్లే వచ్చారు. వాళ్లది రెండు అంతస్తులు ఇరుకు ఇల్లు. మేడ మీద వరండాలో హోమం చేశారు. హోమం పూర్తయ్యే వరకు వరండాలోనే ఎండలో గంటకు పైగా ఉన్నారు. హోమం తర్వాత మరో గంటసేపు చిన్న గదిలో కూర్చున్నారు. షష్టిపూర్తి దంపతులకు మంగళ స్నానాలు చేయిస్తారు. అశోక్ దంపతులు మొదటగా వారి మీద నీళ్లు పోసి అప్పుడు వెళ్లారు. మామూలు ఎమ్మెల్యే కూడా తాను వస్తే ఘనంగా స్వాగతం చెప్పాలి, ఎంతో గౌరవించాలి అనుకుంటాడు. కానీ అశోక్ తన ఉద్యోగి షష్టిపూర్తికి మామూలుగా వచ్చి రెండు గంటలున్నారు. అది Ashok Gajapathi Raju. ఉద్యోగులను గౌరవించడమే కాదు, రూల్స్ తప్పితే అంతే కఠినంగా ఉంటారు. అశోక్ కూతురు చిన్నప్పుడు ఆరో తరగతి కోసం విశాఖ వ్యాలీ స్కూల్కి అప్లై చేశారు. అప్పుడు ఆయన రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. కానీ వాళ్ళ అమ్మాయికి మెరిట్ లిస్టులో సీట్ రాలేదు. ఆ స్కూల్ కమిటీకి Visakha collector chairman. Ashok official P A కలెక్టర్కి ఫోన్లో విషయం చెప్పాడు. ఆ విషయం అశోక్ కూడా చెప్పలేదు. ఇలాంటి చిన్న విషయం చెప్పేదేముంది, వాళ్ళ అమ్మాయికి సీట్ కోసమే కదా అనుకున్నాడు. కలెక్టర్ ఆ అమ్మాయికి సీట్ ఇచ్చాడు. ఓ వారం తర్వాత అశోక్ ఏదో మీటింగ్ కోసం విశాఖ వెళ్లారు. అప్పుడు కలెక్టర్ ఆయన దగ్గరికి వచ్చి, సార్ మీ అమ్మాయికి సీట్ ఇచ్చాం, ఇంకా ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, నేను పర్సనల్గా కేర్ తీసుకుంటానని చెప్పి అశోక్ దగ్గర మార్కులు కొట్టేద్దామని అనుకున్నాడు. దాంతో రాజుగారికి అసలు విషయం తెలిసింది. అక్కడే తన పిఏను పిలిచారు. మీరు మీ పేరెంట్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోండి అని చెప్పేశారు. తర్వాత Vizianagaram కలెక్టర్కు చెప్పి ఆయన రిలీవ్ చేసేసి కొత్త పిఏను పెట్టుకున్నారు. అశోక్ స్టేట్లో మినిస్టర్గా ఉన్నప్పుడు ఆయన కూతురుకు మెడిసిన్లో సీటు వచ్చింది. ర్యాంకు కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల నిజామాబాదు మరియు తెలంగాణ జిల్లా కాలేజీలో సీటు వచ్చింది. దాంతో ఆ అమ్మాయి రోజు తమ కారులో హైదరాబాద్ బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి ఆర్టీసీ బస్సులో కాలేజీకి వెళ్ళేది. ఈ విషయం తెలిసి సీఎం పేషీ అధికారులు ఆ అమ్మాయిని సెకండ్ ఇయర్లో హైదరాబాద్ ఉస్మానియా లేదా గాంధీ మెడికల్ కాలేజీకు స్లైడింగ్ తెద్దాము అనుకున్నారు. అందుకు గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తే చాలు. అదే విషయాన్ని చంద్రబాబుకు చెప్పారు. అశోక్ అందుకు ఒప్పుకోరని బాబు అన్నాడు. అయితే మీరు ట్రై చేయండి అని చెప్పారు. దాంతో సీఎం పేషీ సెక్రటరీ అశోక్తో మాట్లాడారు. దానికి అశోక్ స్పందిస్తూ, హైదరాబాద్ కాలేజీలో చదవాలంటే మా అమ్మాయి ఇంకా మంచి ర్యాంకు తెచ్చుకోవాల్సింది, తెచ్చుకోలేదు కాబట్టి అక్కడే చదవనీయండి అంతే అనేశారు. ఇప్పుడు కేంద్ర మంత్రిగాను అంతే. విమానంలోకి లైటర్తో వస్తే నన్ను పట్టుకోలేదంటని విమానాశ్రయ సెక్యూరిటీకి షాక్ ఇచ్చారు. దాదాపు దివాళాలో ఉన్న ఏవియేషన్ దారికి తెచ్చారు. తన సొంత ఊర్లో అంతర్జాతీయ విమానాశ్రయం వస్తున్న రూల్స్కు విరుద్ధంగా ఒక్క పని చేయలేదు. అవుట్ ఆఫ్ the way ఆయన డిక్షనరీలోనే లేదు. కేంద్రం నిధుల విషయంలో మనం సరిగ్గా ఒత్తిడి తేలేకపోతున్నామని ఓసారి చంద్రబాబు టీడీపీ పార్లమెంటరీ మీటింగ్లో క్యాజువల్గా అంటే, నేను సరిగ్గా పనిచేయలేకపోతున్నానని భావిస్తే ఇప్పుడే కేబినెట్కి రిజైన్ చేస్తానని నికార్సైన మనిషి. అందుకే మళ్ళీ చెప్పటం, నిజాయితీ ఉన్నోళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ బంధుప్రీతి, కులాభిమానం, పక్షపాతం, మొహమాటం ఇవేమీ లేని నేత పూసపాటి Ashok Gajapathi Raju.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.